నమస్తే అండి, సేద్యం మిద్దె తోట యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మా దగ్గర ఉన్నటువంటి డ్రాగన్ ఫ్రూట్ చూపెడతానండి. యాక్చువల్గా ఇది నేను చాలా రోజుల క్రితం పెట్టాను. అసలు ఇంక ఇది వస్తుందా రాదా, అంటే ఖాతా వస్తుందా రాదా అని అనుకొని అనుకొని విసిగిపోయి విసిగిపోయి ఉన్నటువంటి టైంలో లాస్ట్ ఇయర్ ఒక్క కాయ వచ్చింది. సరే వచ్చిందిలే అని ఆనందపడ్డాము, బాగుంది తీయగా. ఇది ఎరుపు జాతికి చెందినటువంటిదండి. ఇది నేను చూసుకోలేదు మొన్నంతా కూడా. సడన్ మనం చూసేసరికి పండు కూడా ఎరుపు రంగుకు వచ్చేసిందండి. ఇది చూడండి, ఒకటి ఇక్కడ, ఒకటి ఇక్కడ, రెండు, అలాగే ఇంకొకటి ఇక్కడ. ఇది ఇంకా రాలేదు, అంటే ఇంకా పూతలోనే ఉంది ఇది. ఇది అయితే ఏంటి అంటే చివర్లు కట్ చేస్తే వస్తాయి అన్న తర్వాత ఈ చెట్టుకున్న చివర్లు, ఈ ఎడ్జులు ఉంటాయి కదా, వీటిని ఇక్కడ కట్ చేస్తే తర కట్ చేసిన తర్వాతే ఇది స్టార్ట్ అయింది. కాకపోతే మొత్తం వదిలేసాను, ఇంకా రాదులే, ఉంటే ఉంది ఒక చెట్టు కదా, ఈ చెట్టు ఓ చెట్టు అయితే ఉంది, మనం కూడా చెప్పుకోవడానికి డ్రాగన్ ప్లాంట్ ఉంది మన దగ్గర అని చెప్పుకున్నట్టుగా వదిలేసా. మొత్తంగా చెట్టు చివరికి దాన్ని కాత అయితే వచ్చిందండి. అంటే ఈ సంవత్సరానికి, గత సంవత్సరం దాదాపు సంవత్సరం సంవత్సరం ఇంకా కొద్దిగా పైనే అయినట్టుంది. ఒక్క కాయ లాస్ట్ ఇయర్ వచ్చింది, ఈసారి మూడు మాత్రం ఉన్నాయి. సో మరి ఇంకా ముందు ముందుకి మరి ఎక్కువ వస్తాయేమో చూద్దాం. ఇంకా దీనికి ఏదైనా తక్కువైందా ఎక్కువైందా నాకు తెలియదు. కొంతమంది ఏమో నీళ్ళు అస్సలు వేయొద్దంటారు, కొంతమంది ఏమో నీళ్ళు మామూలుగా కాయ పడుతుంది కాబట్టి వేయాలంటారు. ఇలా మొత్తంగా మాత్రం నేను రే నీళ్ళు ఆ చెట్లకన్నీ వేసినప్పుడు కొన్ని మాత్రం వేస్తూ ఉంటాను. సో ఇది ఒక తీగ ఇలా ఉందండి. ఇది నాకు అసలు అంటే ఈ జాలి క్రీపర్స్ ఎక్కించడానికి ఉన్న వైపు ఎక్కింది కాబట్టి అటు వచ్చింది. దాన్ని నన్ను సరిగ్గా రికార్డ్ చేయలేకపోతున్నాను, అంటే అది కొంచెం క్లియర్గా కనబడుతుందో లేదో నాకు అర్థమవుతలేదు. కానీ ఎందుకంటే ఈ జాలీకి అన్ని క్రీపర్స్ ఎక్కించవచ్చని ఈ జాలి ఇలా కట్టిన జాలి అండి. అంటే సైడ్స్ కూడా మనకు కొంచెం బయట నుండి ఇబ్బంది లేకుండా ఉండేటువంటిది. దానికి ఎక్కడమైతే ఎక్కింది పై వరకు అలా వెళ్ళిపోయిందండి. సో రెండు చెట్లు ఉన్నాయి, రెండు చెట్లలో ఈ ఒక చెట్టే మరి ఈ మాత్రం కాతన్నా కనబడింది, ఇంకో చెట్టు అయితే అసలు కాతలేదు. మరి దాని సంగతి కూడా చూడాలి. సరే, నాకు తెలిసినంత వరకు మామూలుగా మనం పెట్టుకునేటువంటి జస్ట్ యూనివర్సల్ ఎరువు వేయడం, సంవత్సరానికి ఒకసారి కాస్త గుల్ల చేయడం, నీళ్లు రోజు వేయడం, ఇంత మాత్రమే చేస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి పర్టికులర్గా ఏవైనా ఉంటే దయచేసి మీ కామెంట్లో చెప్పండి. అంటే ఇంకా ఎలా పెంచవచ్చు, దీన్ని ఏం చేయొచ్చు అనేది.
కొంతమంది సపోర్ట్ కోసం అవి ఇవి కడుతున్నారు, కానీ ఇక్కడ నాకు కట్టడానికి అంత వీలుగా లేదు. ఇది సపోర్ట్గానే ఉంది కదా అని ఉంచేసాను. ఇదండి ఈ వీడియో. ఫ్రూట్స్ అయితే చక్కగా మంచిగా వచ్చాయి. ఇంకా ఇంకో వారం అయితే తెంపుకోవచ్చు, అలా పెద్దగా వచ్చాయండి.